దసరాలో ఆఖరి రోజు. ఇంక ఈ రోజు నేను ఒక పెద్ద పని చేయబోతున్నా, ఫస్ట్ టైం అనమాట. ఇంకా జమ్మి చెట్టుకి అయితే నా కోరికలు రాయబోతున్నా. అదేంటి జమ్మి చెట్టుకి కోరికలు కూడా రాస్తారా అంటే ఫస్ట్ టైం నేను రాస్తున్నా, చూడండి మీరు కూడా. సో హాఫ్ సారీ అయితే చాలా లెంత్ ఉంటుంది. అట్లయితే రెడీ అయిపోయి వచ్చానో రాలేదో క్లాసికల్ డాన్స్ స్టార్ట్ అయిపోయింది. హవి గారు చూసారు కదా, ఇంకా మా చిన్నాడు బచ్చి వాళ్ళు వస్తే వాళ్ళ దగ్గర సెటిల్ అయిపోయాడు. వీడియో తీయాలంట వాటర్ తాగుతుంటే. ఇక దాని తర్వాత అమ్మవారికి హారతలు అయితే ఉన్నాయి. హారతలు అయిపోయిన తర్వాత ఇక పేపర్లు తీసుకొని బుక్ ఎగ్జామ్ రాసినట్టు ఓ తెగ రాసేసాము. కోరికలు అయితే ఎక్కువేం లేవులేండి, 2-3 కోరికలు హవి గారు కూడా రాసేశారు. ఆయన కోరికలు కూడా చాలా చిన్నగానే ఉంటాయి. ఇక దేవుడు ఊరేగింపు అయిపోయిన తర్వాత జమ్మి చెట్టుకైతే మా కోరికలన్నీ కూడా రాయడం జరిగింది, కట్టడం జరిగింది. ఇంకా మా పనిలో మేముంటే అవి పనిలో అవి ఉన్నాడు. జమ్మి చెట్టుకి పూజ చేసిన తర్వాత ఇక్కడైతే ఇలా చేస్తారు. మీకు తెలుసా ఎంతమందికి పాండవులు జమ్మి చెట్టు మీదే ఆయుధాలు అయితే దాచిపెట్టుకొని వెళ్ళారు. అందుకే జమ్మి చెట్టు ఆకులు తీసుకొచ్చి బీరువాలో కూడా పెడతా ఉంటారు కదా. సో అవి కూడా బాణం అంటే ఇష్టం కదా అని ట్రై చేశాడు. ఇక దాని తర్వాత అన్నయ్య ఇలాగ కత్తితోటి ఇలా అయితే చేసి అందరి కోరికలు నెరవేర్చాలని చెప్పారు. వచ్చే సంవత్సరానికి ఈ చెట్టుకు రాసిన కోరికలన్నీ నెరవేరుతాయి అని చెప్పి కొన్ని చదివి కొన్ని అమ్మవారి పాదాల దగ్గర పెట్టారు.